الحمد لله رب العالمين اللهم صل على محمد وعلى ال محمد وبارك وسلم اللهم لك الحمد كما انت اهله وصل وسلم على سيدنا محمد كما انت اهله وفعل بنا ما انت اهله فانك اهل التقوى واهل المغفره هل hey, لما غور بابر منجو هل hey, لما समस्त दोष आप क्षमिंचो هل لما निष्ठा पेटे जीवन गटे भाग्य प्रसादिंचो ఎలా నువ్ మమ్మల్ని కుట్టించిన ఉద్దేశం పరలోకం తయారు చేసుకోవడానికి ఎలా కానీ ఆ లక్ష్యాన్ని మేము మర్చిపోయా మమ్మల్ని క్షమించు ఎలా పరలోకం యొక్క జ్ఞాపకం మాకు మారు మారు వస్తూ ఉండే భాగ్యాన్ని ప్రసాదించు ఎలా నీ ధ్యానంలో నీ ధ్యాసలో జీవితం అంతా బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించు ఎల్ల ఎల్లప్పుడు నీ గ్యాసలో ప్రతి ఏ భాగ్యాన్ని ప్రసాదించు ఎల్లప్పుడూ నువ్వు మాతో ఉన్నామనే ధ్యానంతో ప్రత్యేక భాగ్యాన్ని ప్రసాదించు ఎల్ల ఇప్పటిదాకా దాకా కూడా పాపాల నువ్వే రక్షిస్తూ వచ్చావన్నది కృతజ్ఞతలు ఎలా ఇక ముందు కూడా నువ్వు పాపాల మమ్మల్ని రక్షించేలా నువ్వు రక్షించాలనుకుంటేనే తప్ప మేము రక్షించుకోలేవు ఎలా ఎలా మా నప్స్ కూడా మాకు వ్యతిరేకమే ఎలా మమ్మల్ని పాపాల వైపు లాగుద్ధి ఎలా మా శైతాన్ కూడా మాకు వ్యతిరేక వాడు మమ్మల్ని నాశనం చేయడానికి రెండు చెడుల నుంచి కూడా మమ్మల్ని నిన్ను రాజీ చేసుకునే జీవితం గడిపే భాగ్యం ప్రసాదించే మా విశ్వాసం చాలా ఎలా అంత బలహీనం అయిపోయింది ఎలా మా విశ్వాసం దృఢపడే భాగ్యం ప్రసాదించు ఎలా ఏ పనుల ద్వారా మా విశ్వాసం నేను కోల్పోతాం నేను తెలుసుకునే భాగ్యం ప్రసాదించు ఏ పనుల ద్వారా మాకు విశ్వాసం పెరుగుద్దో నీకు దగ్గర అయిపోతామా ఆ పనులు చేసే భాగ్యం ప్రసాదించు ఎలా వారి యొక్క ప్రతి సున్నతని ఆచరించే భాగ్యం ప్రసాదించు ప్రవక్త వారి ప్రతి సాంప్రదాయం మా జీవితాల్లో వచ్చే భాగ్యాన్ని ప్రసాదించు ఎలా రాజు చేసుకుని ఆచరణ చేసే భాగ్యం ప్రసాదించు ఐదు నమాజ్ చదివే భాగ్యం ప్రసాదించు ఏ నమాజు చేస్తే ఎలా మాలో పనులు పోతాయని ఆ విధంగా నమాజులు చదివే భాగ్యం ప్రసాదించు ఐదు నమాజ్ భాగ్యం ప్రసాదించు ఎలా రంజాన్ తర్వాత కూడా హరాం పనులు విడిచిపెట్టే భాగ్యం ప్రసాదించు యొక్క సంపాదన ఆలోచన నుంచి రక్షించు ఎలా ఎన్ని చెడులైతే అయితే మాకు ఎన్ని విధాలుగా అయితే వాళ్ళు కుట్రలు పొందుతున్నారు కుట్రలన్నింటినీ కూడా రక్షించు రక్షించు కుట్రలన్నిటి ముఖ్యంగా మా ఆడబిడ్డని రక్షించు మా ఆడ కూతుల్ని రక్షించు మేము కూడా నీకు వ్యతిరేకమైన పనులు చేయకుండా నేను ఇష్టపెట్టుకునే భాగ్యం మాకు ప్రసాదించేలా ఎలా మా పెద్దవాళ్లకు సేవ చూసుకునే భాగ్యం ప్రసాదించు ఎలా చిన్న పిల్లలతో ప్రేమగా ఉండే భాగ్యం ప్రసాదించు మత గురువులకు ధార్మిక గురువులకు వినిపించే భాగ్యాన్ని ప్రసాదించు ఎలా మా పూర్వీకులు ఎంతమంది పూర్వలో చనిపోయారు వాళ్ళందరి యొక్క మా సాధించు ఎలా మా అందరికి కూడా ఎలా ప్రళయం వచ్చే ముందు ముందు ఏవైతే దర్జా విపత్తులు వచ్చే ఉన్నాయత్తు రక్షించు మా విశ్వాసాన్ని కాపాడు ఎలా ప్రపంచం ఎలా పరిస్థితులు చాలా దుర్బలం పరిస్థితులు చాలా కష్ట పరిస్థితులుగా మారబోతున్నాయన్నా ఎలా ఎన్నో ప్రదేశాల్లో ఎన్నో రాష్ట్రాల్లో మేము కళ్ళారా చూస్తున్నాం ఎలా అవి మా దాకా రాకుండా మిమ్మల్ని కాపాడు పూర్తి ముస్లిం సమాజాన్ని రక్షించు ఎలా పూర్తిగా మా దేశాన్ని ఎలా మత సామరస్యంతో అన్నదమ్ములు మేము కలిసి ఉండి ఇప్పుడు దాకా ఎలాగైతే ఉన్నామో అలాగే ఉండే భాగ్యం ప్రసాదించు మా మధ్య పుట్టలు అర్థం అనుకున్నటువంటి ఆ దాని యొక్క కుట్ర నుంచి రక్షించు అలా వాళ్ళ యొక్క కుట్రలని కూడా అర్థమయ్యే భాగ్యాన్ని ప్రసాదించు موسیقی میم سمت پورے اتنی مسجد متولی گو آئیں آرگیاں پرساچو آرگیاں پرساد مسجد پیدوڑا آرگی پرسا درکا شہلا نی پروکوار ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద బుజు ఒక పెద్ద వయసు గల వ్యక్తి ఒక భరకటి ఇంట్లో ఉంటుందని చెప్పి అందుకోసం మా పెద్దవాళ్ళ జీవితాల్లో బరకటను ప్రసాదించాల శుభాలను ప్రసాదించాలా వాళ్ళ ఆయుష్ వాళ్ళ ఆరోగ్యాల్లో వాళ్ళ మంచి పనుల్లో ఎలా అభ్యుదయాలు ప్రసాదించేలా ఎలా యువతను పాపాల నుంచి రక్షించేలా హరాం పనులు మమ్మల్ని అందరినీ రక్షించేలా అతి ముఖ్యంగా యువతల్ని కూడా రక్షించేలా నేను రాజీ చేసుకునే భాగ్యం ప్రసాదించేలా మా యొక్క అందరి యొక్క ఎలా చావు నువ్వు మాతో రాజీగా ఉన్న స్థితిలో మాకు మృత్యువచ్చే భాగ్యం ప్రసాదించబతులానే మారు మారు దర్శించే భాగ్యం ప్రసాదించేలా എല്ലാം ആടം പെട്ടെന്ന് രക്ഷിച്ചല്ല ആടം രക്ഷിച്ചല്ല ആടം പിന്നെ രക്ഷിച്ചല്ല എല്ലാം ആടം പിന്നെ నువ్వు కాపాడకపోతే పాడబిడ్డలు రక్షించబడలేవల్ల మమ్మల్ని కూడా రక్షించేలా మాకు కూడా సైతాన్ని రకరకాలుగా కొట్టు పండుతాడు ఎలా వాడు పండుగ నుంచి మేము రక్షించబడలే వేళ నువ్వు మా యమాన్ని కాపాడేళ్ళ నువ్వు మా విశ్వాసాన్ని కాపాడేలా మా జీవితం ఎన్నో పాపాల నుంచి బయటకు నీ నేనైవల్లా ఇక మళ్ళీ అటువైపు వెళ్ళకుండా మమ్మల్ని రక్షించేలా ఈ మాకు చెప్పే వాటిని ప్రోత్సహించేలా మమ్మల్ని విడవద్దు మమ్మల్ని విడవద్దు వెళ్ళా మమ్మల్ని నువ్వు ఒక్క సెకండ్ అలా విడిచిపెట్టేస్తే మేము గుమరం వెళ్ళా మమ్మల్ని హరాల నుంచి రక్షించ మా యొక్క ద్వారణ యొక్క దయాకు తగ్గ

అస్సలం వరహమల్ సుదర్లరాధరీ మనులరా మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమరా ప్రయాణంలో రావాలి అనుకుంటే ముఫ్తీ ముదస్ గారి నెంబర్ ఎయిట్ డబల్ త్రీ టూ నైన్ త్రీ టూ నైన్ సెవెన్ టూ అర్షద్ అహ్మద్భై నంబర్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ త్రీ ఫోర్కి కాంటాక్ట్ చేయండి పూర్తి వివరాలు తెలియజేయబడతాయి జుజాక్ అసలాం వరహ్మతుల్